క్లియర్ చేయడానికి ట్రాఫిక్ అంతరాయం కలిగించకండి, తీసేయాలండి.
వచ్చిరా కొట్టు లైక్ కొట్టేసి కొడతారా? పర్సన్స్ కొడతారా?
బారికేడ్ల మీద మీ బరువును ఆంచకండి. బారికేడ్లు కేవలం మనకు ఒక అడ్డుగోడ వంత మాత్రమే, కాబట్టి వాటిని నెట్టడం లాంటి పనులు అసలు చేయకండి. దాని వలన మీకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా నిమజ్జనోత్సవాన్ని జరిపించుకోవడం అనేది మన అందరి భుజాల మీద ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి బాధ్యత. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడానికి పోలీసు వారి సూచనలు, హైదరాబాద్ సిటీ పోలీసు వారి సూచనలు ఖచ్చితంగా పాటించండి. దయచేసి ప్రజలందరూ కూడా జన సమ్మర్దం కారణంగా చాలా జాగ్రత్తగా ఉండాలండి. చైన్ స్నాచర్స్, పిక్ పాకెటర్స్ తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఒంటి మీద ఉన్నటువంటి విలువైన వస్తువులు, సెల్ ఫోన్ల పట్ల అప్రమత్తలో ఉండండి. దయచేసి పోలీసు వారి సూచనలు ఖచ్చితంగా పాటించండి. పోలీసు వెహికల్స్ మీద మాత్రం ఎవ్వరూ ఎక్కకండి. సీసీ కెమెరాలు తీసుకుని తర్వాత కేసులు ఫైల్ చేసే అవకాశం ఉంటుంది.